హాయ్ అండి అందరికీ. ఈరోజు సండే కదా, మంచిగా స్పెషల్ వంటలు అయితే చేసిన. ఈరోజు వచ్చేసి మా ఊరి వంటలు అయితే చేసినండి. ఎప్పుడు తమిళనాడు వంటలే చేస్తాను, ఎప్పుడో ఒకసారి మా ఊరి వంటలు చేస్తానన్నమాట. ఇంకా మా వారు ప్యూర్గా ఇక్కడ తమిళనాడులోనే ఉంటారు కాబట్టి ఆయనకి ఈ వంటలే అలవాటు అనమాట. నేనేమో తెలంగాణ కాబట్టి ఎక్కువగా కారం ఉప్పు మంచి వంటలు చేసుకుంటా. వీళ్ళేమో ఎక్కువగా సాంబార్లు పులుసులు ఎక్కువ చేసుకుంటారు అనమాట. చికెన్ కర్రీ కూడా టేస్ట్ వేరే తిరిగి ఉంటుందండి, మనది వేరే ఉంటుంది, వీళ్ళది వేరే ఉంటుంది. కానీ ఈరోజు నేను మా ఊరి స్టైల్లోనే చేసుకున్నా. ఇంకా అట్లనే బగారా రైస్ కూడా చేసిన. బగారా రైస్ తమిళనాడులో అస్సలు తెలియదండి, ఎక్కువగా ఇక్కడ బిర్యానీ ప్లెయిన్ బిర్యానీ అట్లా ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే చేసి పెడితే మా వారు కూడా తింటారులే కానీ ఎక్కువగా వాళ్ళ ఊరి వంటలే ఇష్టపడతారనమాట. ఇంకా మా ఊర్లో అయితే తెలంగాణలో ఎక్కువగా నేను నెలలో 2 సార్లు అట్లా చేసుకుంటాను బగారా రైస్ ఇంటి దగ్గర అయితే. ఇక్కడనైతే ఇంకా ఎప్పుడో ఒక 3 నెలలకు 4 నెలలకు ఒకసారి చేసుకోవాల్సిందే. ఇంకా వీళ్ళకి ఏ వంటలు నచ్చుతాయో మా ఇంటి వాళ్ళకి అవే చేస్తాను, తమిళనాడు వంటలే. అలాగే చికెన్ పులుసు అనేది చేశాను. ఇంకా ఊర్లో నుంచి మా అక్క వచ్చిందనమాట, అందుకనేసి ఇలా ఈరోజు బగారా రైసు చేశానన్నమాట. ఇంకా మంచిగా ఉంటుందండి టేస్టీగా. మనం ఈ బగారా రైస్లోకి ఇలా చికెన్ పులుసు ఇట్లా మంచిగా టిక్కుగా చేసుకున్నామంటే రైస్లో కలుపుకొని తినడానికి సూపర్గా ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం. అలాగే నేను ఇంకా దీంట్లోకి ఇంకా చాలా స్పెషల్స్ అయితే చేశాను, అవేంటో చూపిస్తాను. బగారా రైస్ ఉంటే ఖచ్చితంగా ఇవైతే ఉండాలండి, ఉంటేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. అదేంటంటే మామూలుగా అయితే మా చికెన్ కర్రీ ఉంటే పూరీలు కూడా ఉండాలి కదండి, అందుకనేసి పూరి పొద్దునే చేసిన, ఇంకా అన్నీ అయిపోయి సగమైనాయి అనమాట. పూరి పిండిలో కూడా మనం ఒక కేజీ పిండికి 100 గ్రామ్స్ మనం మైదా పిండి కలుపుకున్నామంటే చాలా స్మూత్గా పొంగుతూ వస్తాయండి. నేను ఒక్క చేతితో చూపిస్తున్నాను, ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి నాకు తుంచని కావట్లేదు. మంచిగా ఉంటాయండి స్మూత్గా. మీరు ఒకసారి ట్రై చేయండి, పూరి అయితే మంచిగా ఉంటుంది. ఇంకా చికెన్ కూరలో పెట్టుకొని తిన్నామంటే ఇంకా బాగుంటుంది అనమాట. అలాగే ఇంకా నేను బగారా రైస్ చేసినప్పుడు స్పెషల్గా అయితే చారు అయితే చేసినండి. టమాటాలు ఉడకబెట్టి చేస్తాము ఈ చారు అనేది, చాలా బాగుంటుంది. ఇది బగారా రైస్కి ఫేమస్ అనమాట ఈ చారు. మేము ఏ ఫంక్షన్ చేసినా తెలంగాణలో ఖచ్చితంగా బగారా రైస్ అయితే చేస్తారండి. ఇట్లాంటి చారు కూడా చేస్తారు మంచిగా. ఇంకా అక్కడ తెలుగు వంటలు అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా తమిళనాడు వంటలు కూడా ఇప్పుడు అలవాటు అయిపోయింది, అవే చేస్తున్నా. ఇంకా అప్పుడప్పుడు అయితే మా ఊరి వంటలు అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. నేను ఎక్కువగా అయితే బయటకైతే వెళ్ళనండి, ఎక్కువగా ఇంట్లోనే ఉంటాను. నాకైతే ఇక మా వారు పొద్దున పోతే సాయంత్రం 6 గంటలకు వస్తారు. ఎక్కువగా అయితే ఎప్పుడు బయటకు వెళ్ళను, ఎక్కువగా నా ఇంట్లోనే ఉంటాయండి వీడియోస్. ఇంకా నా పని, ఇల్లు, పిల్లలు ఇదే సరిపోద్ది అనమాట. ఇంకా రైస్ అయితే ఇలా వచ్చిందండి మంచిగా. ఇంకా నేనైతే మధ్యాహ్నం నా లంచ్ అనేది ఇదే అనమాట. చికెన్ వేసుకొని అలాగే బగారా రైస్ పెట్టుకున్నాను మంచిగా. దీంట్లో కొంచెం 2 ఆనియన్స్ అలాగే లెమన్ కూడా మంచిగా మనం పిండుకున్నామంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందన్నమాట రైస్ అనేది.
ఇంకా దీంట్లో అయితే ఖచ్చితంగా నేను కొంచెం లెమన్ పిండుకుంటా అండి. ఎందుకంటే కారంగా చేస్తాను కదా కూర, కొంచెం లెమన్ పిండుకున్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. చికెన్ బిర్యానీ లాగా సూపర్గా ఉంటుంది బగారా రైస్. అలాగే ఎక్కువగా అయితే నేను బయట ఫుడ్ అయితే తెప్పించుకోనండి, ఇంట్లోనే చేసుకుంటాను. ఇంకా బయట ఫుడ్ వచ్చేసి ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగుండదు కాబట్టి ఇంకా ఇంట్లో చేసుకుంటేనే మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకు కూడా బయట ఫుడ్ ఎక్కువ ఇవ్వనండి, ఇంట్లోనే చేసి పెడతాను. ఇంకా నా మధ్యాహ్నం రైస్ అయితే ఇదే అనమాట. ఇందులో మంచిగా ఆనియన్స్ పెట్టుకొని కూడా తింటే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడైనా చికెన్లో ఖచ్చితంగా లివర్ అయితే వేయించుకుంటామండి, ఎందుకంటే లివర్ తినడం వల్ల మంచి ఐరన్ వస్తుంది. పిల్లలకు కూడా ఇస్తాను లివరు. లివర్ అయితే చాలా మంచిదండి, చికెన్లో లివర్ కానీ మటన్లో లివర్ కానీ. మీకు నచ్చితే నా వీడియో లైక్.